శివార్త మీ వార్త. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబలపల్లి పెద్దమండ్యం మండలాల సరిహద్దులో సాదుగొండపై ఈ నెల పౌర్ణమి ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసం సందర్భంగా ఎనిమిది వందల సంవత్సరాల తరువాత సాదుగొండలో స్వామివారు లేక నందీశ్వర స్వామివారు ఒక్కరే ఉండేవారు. శివలింగ ప్రతిష్ఠ అనంతరం మండలాల్లో గ్రామాల్లో మండలారాధన జరుగుతుంది. బత్తినిగారి బత్తినిగారిపల్లి తాండా సుబ్బానాయక్ శ్యామలమ్మ దంపతుల స్వగృహంలో మండలారాధన, శివనామ సంకీర్తన. అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం గుర్రమాలపల్లి గ్రామం బత్తినిగారిపల్లి తాండా సుబ్బానాయకు శ్యామలమ్మ దంపతుల స్వగృహంలో వారి కుటుంబము ఈరోజు సాదుగొండ సాధు మల్లికార్జున స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మండలారాధన కార్యక్రమంలో భాగంగా ఏడవ రోజు వీరి స్వగృహంలో అఖండ శివనామ సంకీర్తన శివనామ సంకీర్తన నిర్వహిస్తున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమం మల్లయ్యకొండలో సాదుగొండలో సాంబశివుడు మళ్ళీ సాధు మల్లికార్జున స్వామి వారిని కొటాల ఆలూరి మంజునాథ స్వామి శ్రీలత దంపతులు వారి కుటుంబీకులు ప్రతిష్ఠించడానికి కాశీ నుంచి శ్రీ సాదుగొండ మల్లికార్జున స్వామివారిని తెప్పించారు. ఎనిమిది వందల సంవత్సరాల తరువాత సాదుగొండలో ప్రతిష్ఠ జరిగింది. ఈ సందర్భంగా మండలారాధనలో భాగంగా ప్రతి పల్లెలో శివనామ సంకీర్తన ఆలపించాలన్న ఉద్దేశంతో మల్లయ్యకొండ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి కళాకారులు మరియు శివార్త యూట్యూబ్ ఛానల్ మీడియా అందరి మరియు బత్తినిగారిపల్లి మన శివార్త విలేకరి కుమారనాయుడు స్వామి పిల్లనగ్రోవి కళా బృందం లీడరు మరియు పుట్టకిందపల్లి శ్యామలమ్మ, మన పెద్దినాయుడు బత్తినిగారిపల్లి కుమార్ బత్తినిగారిపల్లి, మన గోవింద్ నాయక్ కొటాల శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారిలో గౌరవ స్థానం సంపాదించారు ఈరోజు మొదటిసారిగా. మళ్ళా డప్పు చంటి శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి స్వామివారి కళామండలి గిరిజన విభాగం మరియు సుబ్బానాయకు ప్రధాన కార్యవర్గం సతీమణి శ్యామలమ్మ, మన గుట్ట కింద తాండా మారెమ్మ తల్లి పూజారి బద్దు నాయక్, శేఖర్ శేఖర్ నాయుడు
చెర్లోపల్లి
చెర్లోపల్లి శేఖర్ ఎం రామాంజలమ్మ దంపతులు వీరికి ఈ పుణ్య కార్యక్రమంలో వీరు కూడా పాల్గొనడం వారి అదృష్టము.
రామాంజనమ్మ, గుట్టకిందపల్లి రామాంజనమ్మ,
గుట్ట మీద గుట్టకిందపల్లి రామాంజలమ్మ.
శ్యామలమ్మ.
ఓకేనా? ఓకే.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో.
పుట్టకిందపల్లె తాండా కృష్ణప్ప నాయక్ కళాకారుడు.
శుక్లాంబరధరం శుక్లాంబరధరం విష్ణు విష్ణు శశివర్ణం చతుర్భుజం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ప్రసన్నవదనం ధ్యాయే గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే.